Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఏరి కోరి ఆ నేతల్ని చేర్చుకుని కోవర్టులు అనడం ఎందుకు బాబు? తెలుగుదేశం పార్టీలో కోవర్టులు ఉన్నారా అంటే అధినేత హోదాలో చంద్రబాబు మహానాడులో చేసిన వ్యాఖ్యలు చూస్తే కనుక అవునేమో అనిపిస్తోంది. కోవర్ట్లు ఉన్నారని చంద్రబాబు మహానాడు సాక్షిగా కుండబద్దలు కొట్టారు. పైగా వారంతా వైసీపీ నుంచి వచ్చిన వారు అని అంటున్నారు. వారికి వలస పక్షులని పేరు పెట్టారు. వారు వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. కార్యకర్తలే ఎప్పటికీ శాశ్వతం అని కూడా చంద్రబాబు అన్నారు. అయితే చంద్రబాబు ఈ మాటలు అన్నప్పుడు వేదిక మీద చాలా మంది ముఖాలలో మార్పు కనిపించింది. నిజానికి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా, ఇంకా చెప్పాలి అంటే ఈ రోజు దాకా వైసీపీకి వలేసి మరి అనేక మంది నాయకులను తెలుగుదేశం పార్టీ తీసుకుంటోంది. అలా వచ్చిన వారికి పదవులు కూడా కట్టబెడుతోంది. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది మధ్యలో చూస్తే కనుక ఏకంగా ఇరవై మూడు మంది వైసీపీ ఎమ్మెల్యేలను టీడీపీలోకి చేర్చుకున్నారు. వారిలో ఏకంగా నలుగురికి మంత్రి పదవులు ఇచ్చారు. ఇతరులకు కీలకమైన బాధ్యతలు, హోదాలు ఇచ్చారు. మరి ఆ వలస పక్షుల వల్ల పార్టీ బాగుపడలేదు. రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి పాలైంది. అందులో కూడా కొంతమంది కోవర్ట్లు ఉండే ఉంటారని అంటున్నారు. ఇక ఇప్పుడు చూస్తే రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఈ రోజుకి చాలా మంది వైసీపీ నేతలు టీడీపీలో చేరారు. వారిలో కొందరు మంత్రులయ్యారు, మరికొందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు అయ్యారు. వారంతా అధికార రాజముద్రతోనే ఉంటున్నారు. మరి వలస పక్షులు వస్తారు పోతారు అని ఎంతో అనుభవం కలిగిన చంద్రబాబు ఈ ప్రకటన చేసినప్పుడు అలాంటి వారిని ఎందుకు చేర్చుకోవడం అన్న ప్రశ్న సహజంగానే వస్తుంది. అంతేకాదు, టీడీపీకి నాయకుల కొరత ఏమీ లేదు కూడా. ఇలా వచ్చిన వారికి పదవులు ఇవ్వడం ద్వారా మొదటి నుంచి పార్టీలో ఉన్న వారికి అన్యాయం జరుగుతుంది కదా అన్న చర్చ కూడా ఉంది. అయినా సరే ఈ కండువాలు కప్పే కార్యక్రమం ఆగదు. మరి అది ఆగకపోతే, అది పక్కా రాజకీయం అయితే, అందులో వ్యూహం ఉంటే మరి దాని మీద విమర్శలు చేసుకోవడం కూడా వ్యర్థమే అని అంటున్నారు. ఆ మాటకు వస్తే కోవర్ట్లు అన్ని పార్టీల్లోనూ ఉంటారని అంటున్నారు. వారు వేరే పార్టీల నుంచి వచ్చిన వారే కానక్కర్లేదు. ఉన్న పార్టీలో అవకాశాలు దక్కని వారికి కూడా వేరే పార్టీలలో బెర్తులు పదిలం చేసుకోవడానికి కూడా ఈ రకంగా ఇక్కడి మాటలు అక్కడకు మోసుకొని వెళ్తారు అని అంటున్నారు. ఇదంతా ఈ రోజే మొదలు కాలేదు, ఎప్పటి నుంచో సాగుతోంది. అందుకే దానికి ఆయారాం గయారాం అని పేరు పెట్టారు. మరి కార్యకర్తలే శాశ్వతం అన్నప్పుడు వలస పక్షులకు అడ్డుకట్ట వేయాలి. అధికారంలో ఉన్న పార్టీలో ఐదేళ్లు అన్నీ అనుభవించి చివరి నిమిషంలో ఈ వైపునకు వస్తే మళ్లీ వారిని ఆదరించి పదవులు కట్టబెట్టడం వల్ల కేడరే నిజంగా నలిగిపోతుందని అంటున్నారు. వారే మళ్లీ రాజ్యం చేస్తుంటే వారి కిందన పనిచేయడానికి కేడర్ మనసు చంపుకోవాల్సి వస్తోందని కూడా అంటోంది. కార్యకర్తే అధినేత అన్న స్లోగన్ టీడీపీ ఈ మహానాడులో ఇచ్చింది. అది నిజంగా మంచి స్లోగన్. దానిని నినాదంగానే పరిమితం చేయకుండా ఉండాలంటే ఇతర పార్టీల నేతలను చేర్చుకోకుండా ఉండడమే బెస్ట్ అని అంటున్నారు. దానివల్ల కోవర్ట్ల బెడద కూడా తగ్గుతుందని అంటున్నారు. నాయకుడు పార్టీ మారినా కేడర్ మారదు. పైగా ఆ వైపు నుంచి ఈ వైపునకు ఎవరైనా వచ్చినా వారితో కలిసి పనిచేయడానికి కూడా ఇష్టపడదు. ఇది కేవలం టీడీపీకే కాదు, అన్ని పార్టీలకు వర్తించే సూత్రమే. చంద్రబాబు కోవర్ట్లని అంటున్నారు కాబట్టి ఇతర పార్టీలకు టీడీపీ డోర్స్ క్లోజ్ చేయడమే మేలు అని కూడా సూచనలు వస్తున్నాయి.